ఇక నిన్నే రక్షిస్తాడు. అరే ఊరుకోరా నాయన, సిలువ మీద ఆయన ఆయనే రక్షించుకోలేకపోయాడు. ఆయన కొట్టిన మూడు మేకులు తీసుకొని రాలేకపోయాడు. ఆయన ఆయనే కాపాడుకోలేదు, నిన్ను నన్నేం కాపాడతాడు రా అని మాట్లాడతారు. చెత్త చెత్త. ఒక మాట చెప్తా, చావకుండా తన్ను తాను రక్షించుకోవటం గొప్పనా, చచ్చిపోయి తిరిగి బతకటం గొప్పనా? పెద్దగా చెప్పండి. ఏ నోటో కొనుక్కుంటున్నారు ఏందండి? చావకుండా తను తను కాపాడుకోవటం గొప్ప, చచ్చి తిరిగి బ్రతకటం గొప్ప? మూడు మేకులు తీసుకోలేకపోయాడు అన్నది ఒకటే ఒకడు మాట్లాడుతున్నారు. కానీ చనిపోయి తిరిగి సజీవుడిగా లేచాడు ఆయన. కాబట్టి పొట్టు వింటది చెత్త మాటలు. ఎవరు వింటది? ఎవరు వినేది? పొట్టు పొట్టు ఏదైతే ఉందో, ఇక్కడ కూర్చున్న గుంపులో కావచ్చు, ఈ లైవ్లో ఉన్నోళ్ళు కావచ్చు, తర్వాత వినేవాళ్ళు కావచ్చు, ఎవరైనా పొట్టు సరుకుంటే ఆ పొట్టు సరుకు వింటది. చెత్త చెత్త సరుకు మాట్లాడే మాటలు. ఏం చేశాడు దేవుడు, ఏం కాపాడాడు, నీ అప్పులు తీరినాయా, నీ సమస్యలు పోయినాయా, నీ రోగాలు తగ్గినాయా, నీకేమన్నా బాగా అయిందా, నీ ఇంట్లో ఎట్టెందుకు జరిగింది, వాడు ఏం మాట్లాడు, నేరుగా వచ్చి ఏం చేశాడు నీ దేవుడు, ఏం చేశాడు నీ యేసు ప్రభు అనుకుంటూ వస్తారు. ఫస్ట్ డైలాగ్ అదే. అప్పుడు నీ డైలాగ్ ఏంది? అదే వదిన నేను కూడా అనుకుంటున్నాను, ఎంత పోతున్నాను కానీ అబ్బే మనకు అసలు ఏం లాభం లేదు. చెత్త చెబితే ఆ చెత్తకి పొట్టిచ్చే సమాధానం. అదే గట్టి గింజ అనుకో, గట్టి గింజ అనుకో ఏమంటారు తెలుసా? ఏం చేశాడు ఏం చేశాడు అని దేవునికి వెళ్ళిపోతావు పనికి మళ్ళిందన్న. ఏం చేయాలి? నన్ను రక్షించడానికి తన ప్రాణాన్నే పణంగా పెట్టి నా కోసం బలై తిరిగి లేచిన వాడు నా దేవుడు. చూడు, ప్రాణం పెట్టాడు, ఇంకేం చేయాలి నాకు? ప్రాణం పెట్టాడు సరే, మరి అప్పులో నిద్రమోహం దానా, నిద్రమోహం దానా ఇను, ప్రాణం పెట్టినంతగా ప్రేమించి నా కోసం బలైనోడు నా అప్పులు తీర్చడే నిద్రమోహం దానా. అప్పులు ఎక్కువ, ప్రాణం ఎక్కువ? ప్రాణమే పెట్టినోడు నా అప్పుల్ని తీర్చడా అని నాకు లేని బాధ నీకెందుకే పిచ్చిమోహం దానా? నీకు చేత అయితే నాతో పాటు నువ్వు కూడా ప్రార్థన చెయ్యి.
నువ్వు కూడా ప్రార్థన చేయి.
నాకు లేదు బాధ, ఈ అప్పులు ఇంత కాదు ఇంకా ఎంతైనా సరే నా ప్రభు ఒక్క అద్భుతం చేస్తే చాలా అడ్రస్ లేకుండా పోతాయి మొత్తం.
నాకు
తీర్చకపోయినా పర్వాలేదమ్మాయి, నేను వదిలిపెట్టను, పోయి ఏ వాగులో పడతావు పడు, నేను అంతే, నేను వదిలిపెట్టను, ఏ సైన్ సచ్చన వదిలిపెట్టను.
తీర్చకపోయినా పర్వాలేదు,
పూర్తిగా అప్పుల పాలే, పూర్తిగా సర్వనాశనం అయిపోయినా సరే నేను మాత్రం వదలను అను.
పూర్తిగా సర్వనాశనం అయిపోయినా సరే నేను మాత్రం వదలను అను.
ఇంకా సౌండ్ ఉండదు. గట్టి గింజ ఇచ్చే సమాధానం అది.
ఇచ్చే సమాధానం అది.
పొట్టు లేదు పొట్టు,
పొట్టు లేదు పొట్టు,
ఈ పొట్టు ఈ చెత్త దగ్గరకు చేరి, వరి చెత్త దగ్గరకు చేరి పొట్టుకు చెప్పిద్ది, ఏందో నువ్వు ఆ చర్చికి పోయిన కాడ నుంచి ఇంకా బాధలు ఎక్కువైనాయి అనగానే నేను కూడా అది అనుకుంటున్నాను వదినే, అసలు నిజంగా అంతమందికి అది పర్లేదు కదా, అంతమందికి అది నయం కదా, ఏందో చర్చికి పోయిన కాడ నుంచి ఏందన్నమ్మ బాధలన్నీ అసలు ఎక్కువైపోయి అసలు నిజంగా ఏం చేయమంటావు వదినా, ఏం చేసేది ఏంది అసలు మానుకో ఆ చర్చి పాడు బొట్టు ఏమి లేకుండా ఏంది చండాలంగా చర్చి అంటే చర్చి వద్దా మనక. ఏందమ్మా ఎప్పుడన్నా అంతకుముందు సినిమాకి వచ్చేదానివి, ఆ చర్చికి పోయిన కాడ సినిమా కూడా ఎగ్గొట్టానువా, అది సీరియల్ చూడకపోతేవి, సినిమాలు చూడకపోతుంటే అప్పుడప్పుడు నాతో పాటు పేటకు వచ్చేదాన్ని, అద్దంకి వచ్చేదానివి, ఆ మేదరమెట్ట వచ్చేదాన్ని, ఒంగోలు పోయి చూసి వచ్చేవాళ్ళం మనం. అసలు ఏమి లేకపోయా అట్లాంటి చీరలు కట్టేదానివి, దిష్టి బొమ్మలాగా తయారయ్యి ఆంతున పోతా ఉండవు ఏమి లేకుండా చండాలంగా. ఏమవుతుంది మనకు వద్దా అంతేనంటావు వదినా? సరే వచ్చే వారి నుంచి పానులే సరిపోయా. పొట్టు చెత్త రెండో దగ్గర చేత రెండు తగలబెట్టడానికి పనికొస్తాయి, బస్తాలకి ఎత్తుకునే కాదు, ఆ చెత్త దానికే ఈ పొట్టు దానికి. దేవునికి స్తోత్రం. మరి ఈ ఇవన్నీ తేలాలంటే టెస్ట్ కావాలిగా, పరీక్ష కావాలిగా. కానీ గట్టిగింజ ఏమంటారు తెలుసా? నా తండ్రి నన్ను పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు, నా విశ్వాసాన్ని అగ్ని పరీక్షలో పెట్టాడు. నేను పరీక్షలో పాస్ అవ్వాలి. అన్నీ ఆలోచించా, నాకు తెలుసు. ఆయన చేయాలనుకుంటే ఒక్క అద్భుతం ఒక్క నిమిషం చాలు. చచ్చిపోయే నాలుగు దినాలు సమాధిలో పెట్టబడిన లాజర్నే లాజరు రా బయటికంటే వచ్చినాడు. ఆయన అలాంటి అద్భుతాలు చేసిన దేవుడు. మరి నా విషయంలో ఎందుకు ఇలా మౌనంగా ఉన్నాడంటే నన్ను పరిశోధిస్తున్నాడు. పరిశోధించు ప్రభా. నా విశ్వాసమే సువర్ణమై సువర్ణమై అగ్ని పరీక్షకు నిలచినదై నిలచినదై, నా విశ్వాసమే సువర్ణమై సువర్ణమై అగ్ని పరీక్షకు నిలచినదై నిలచినదై, ప్రభువా నీవే ప్రత్యక్షమగువేళ, ప్రభువా నీవే ప్రత్యక్షమగువేళ, మెప్పు మహిమ ఘనత నాకే కదా, మెప్పు మహిమ ఘనత నాకే కదా, ఆశ్రయము నీవే ఆధారం నీవే ఆదరణ నీవే, ఆశ్రయము నీవే. Praise the lord. చెప్పాలి గట్టిగా. గట్టి గింజ ఏమంటది? హల్లెలూయా అంటదా? నన్ను పరీక్ష నాళికలో ఉంచాడు నా దేవుడు. ఈ పరిశోధన పూర్తయిన తర్వాత నన్ను ఘనపరుస్తాడు, నా తలనెత్తుతాడు, నేను కోల్పోయినవన్నీ నాకు ఇస్తాడు.